విధేయత చూపించడం వలన వచ్చింది. నేను తగ్గించుకుంటున్నాను అంటే నిన్ను నువ్వేవో తక్కువ చేసుకుంటున్నావు అని కాదు. ఎదుటి వ్యక్తి ముందర దేవుని మాటకు విధేయత చూపిస్తున్నావు, ఆయన ఆజ్ఞను పాటిస్తున్నావు అని అర్థం. ఎంత గొప్ప ధన్యత అది. ఆయననే తగ్గించుకున్నాడు, మనల్ని ఎందుకు మనం ఎందుకు తగ్గించుకోలేము? ఆయననే దేవుని మాటకు విని ఈ లోకంలో శ్రమపడ్డానికి సిలువ మరణము పొందునంతగా తగ్గించుకున్నాడు. సిలువ మరణం పొందడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చినప్పుడు నేను నా ఎదురుగా నా సహోదరుని, నా పొరుగువాని ఆత్మను రక్షించుకోవడానికి, లేకపోతే నేను నిత్యత్వానికి వెళ్ళడానికి నేనెందుకు తగ్గించుకోను? ఇది నా నిత్యత్వానికి సంబంధించిన విషయం, ఇది నా పరలోక రాజ్యానికి సంబంధించిన విషయం. ఇది ఈ లక్షణం ఉంటే ఏదో నువ్వు చిన్న చూపు చూస్తారని కాదు, మనుషులు ముందర చిన్న చూపు చూడని పర్వాలా, దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నువ్వు తగ్గించుకుంటే దేవుడు హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా.